హాయ్ అండి, welcome to Greatindianspice. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇవాళ అయితే నెల్లూరు స్పెషల్ వంకాయ మామిడికాయ అండి. నిజంగా ఈ రెసిపీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇది తెలిసిన వాళ్ళ కోసం కాదు, తెలియని వాళ్ళ కోసం ఈ రెసిపీ చేస్తున్నాను. సో ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. మరి ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. మరి ముందుగా అయితే నేను స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నాను. కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని చిటపట్లాడిన తర్వాత పెద్ద సైజ్ ఆనియన్ అయితే ఈ విధంగా క్యూబ్స్గా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఆనియన్ అనేది కొంచెం మెత్తబడేంత వరకు మనం వేయించుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. అలాగే ఇక్కడ నేను పెద్ద సైజ్ టమాటోస్ని అయితే 2 తీసుకున్నాను. అవి కూడా ఈ విధంగా క్యూబ్స్గా కట్ చేసేసుకొని వేసుకోవాలన్నమాట. ఒక 2 మినిట్స్ బాగా వేయించుకోవాలండి. టమాటా ముక్కలు అనేవి కొంచెం మెత్తబడితే సరిపోతుందన్నమాట. అవి బాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని అలాగే ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్స్ అయితే సాల్ట్ వేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు నేను ఇక్కడ పసుపు వేసుకుంటున్నానండి. ఇక్కడ సాల్ట్ ఇంకా పసుపు బాగా మిక్సప్ చేసేసుకోవాలన్నమాట. వన్స్ మనం ఇక్కడ సాల్ట్ ఇంకా పసుపు వేసేసిన తర్వాత ఇక్కడ మూత పెట్టేసేసుకొని ఒక 5 మినిట్స్ వరకు బాగా మనం మగ్గించుకోవాలి. సో ఫ్లేమ్ అనేది సిమ్ టు మీడియం మధ్యలో అయితే పెట్టుకోండి. సో మరీ మీడియంలో కాదు, అలా అని మరీ సిమ్లో కాకుండా కొంచెం సిమ్ టు మీడియం మధ్యలో అడ్జస్ట్ చేసుకోండి ఫ్లేమ్ని అయితే. అలాగే ఇక్కడ నేను ఈ విధంగా స్లైసెస్గా కట్ చేసుకోవాలి వంకాయ ముక్కలను అయితే, గుర్తుపెట్టుకోండి. క్యూబ్స్గా కట్ చేసుకుంటే అంత టేస్ట్ ఉండదు. సో వంకాయ మామిడికాయకి ఈ విధంగానే మనం తరగాలన్నమాట వంకాయలను అయితే. సో వంకాయలు అయితే నేను ఇక్కడ 250 గ్రామ్స్ అయితే వేసుకుంటున్నాను. సో తర్వాత ఇక్కడ నేను చింతపండు రసం కూడా కాసంత వేసుకుంటున్నాను ఫస్ట్. ఇక్కడ నేనైతే కారము 3 టేబుల్ స్పూన్స్ అయితే వేసుకుంటున్నానండి, నా టేస్ట్కి తగినట్టుగా. మీరు ఎంత స్పైస్ తినగలరో దానికి తగినట్టుగా కారం అయితే అడ్జస్ట్ చేసుకోండి. స్పైస్ ఎక్కువ తినలేము అనుకున్న వాళ్ళైతే 2 టేబుల్ స్పూన్స్ సరిపోతుంది. లేదు మామూలుగానే తినగలుగుతామన్న వాళ్ళు 3 టేబుల్ స్పూన్స్ అయితే వేసుకుంటే సరిపోతుంది అనమాట. వన్స్ మనం కారం వేసిన తర్వాత బాగా ఈ విధంగా మిక్సప్ చేసేసుకోవాలి. తర్వాత మిగిలిన చింతపండు రసం కూడా వేసేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువైతే చింతపండు రసం వేసుకోవద్దు, అంటే వాటర్ ఎక్కువ వేసుకోవద్దండి, ఎందుకంటే మరీ పులుసులాగా అయిపోతుంది. వంకాయ మామిడికాయ అంటే కొంచెం గుత్తంగా ఉండాలి, సో గ్రేవీ లాగా అనమాట. సో జస్ట్ ముక్కలు మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వరకు బాగా మనం మగ్గించుకోవాలి. అలాగే మామిడికాయ ముక్కలను కూడా కంపల్సరీ వేసుకోండి. చాలామంది అనుకుంటారు మామిడికాయ ముక్కలు అలాగే చింతపండు వేసుకుంటే పుల్లగా ఉంటుందేమో అని. లేదు, మనం సాల్ట్ అవన్నీ పర్ఫెక్ట్గా వేసుకుంటే టేస్ట్ నిజంగా చాలా బాగుంటుంది, పుల్లగా అయితే అసలు ఏమి ఉండదండి. సో అలాగే ఇక్కడ నేను 2 రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. సో మూత పెట్టుకొని ఇక్కడ నేనైతే ఒక 15 మినిట్స్ వరకు బాగా మగ్గించుకుంటున్నాను అనమాట. సో ఆ వాటర్ క్వాంటిటీ అనేది తగ్గే కొంది ఏంటంటే కర్రీ ఉడుకుతుంది కదా చక్కగా, సో అలాగే బాగా దగ్గర పడుతుంది అనమాట.
సో వంకాయ ముక్కలు ఉడకడం కోసంగానే కొంచెం ఇక్కడ వాటర్ అనేది యాడ్ చేసుకున్నాము అంతే. సో ఒకవేళ మీకు సాల్ట్ అనేది సరిపోకపోతే సో కొంచెం సాల్ట్ వేసేసుకొని టేస్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసేసుకోండి, సరిపోతుంది. సో చూసారు కదా కన్సిస్టెన్సీ ఎలా వచ్చిందో. సో ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మీకు వంకాయ ముక్కలు కూడా ఉడికేయలేదో ఒకసారి చెక్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. సో చూసారు కదా అండి, మన వంకాయ మామిడికాయ అయితే రెడీ అయిపోయిందండి. సో ఇది నెల్లూరు స్టైల్ వంకాయ మామిడికాయ అండి. సో నిజంగా చాలా బాగుంటుంది ఈ రెసిపీ, మీరు తప్పకుండా ట్రై చేయండి. వేడివేడి అన్నంలో వంకాయ మామిడికాయ ఈ కర్రీని అయితే కలుపుకొని తింటుంటే ఆసమ్ ఉంటుంది టేస్ట్ అయితే. సో చూసారు కదా, మరి మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీరు ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరొక రెసిపీతో ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.